రాజమహేంద్రవరం ఈట్ స్ట్రీట్ దాటిన తర్వాత అర్బన్ స్క్వేర్ చాలా చక్కగా నిర్మాణం అయితే చేశారు. సీన్ కట్ చేస్తే అక్కడి ప్రస్తుత పరిస్థితి ఇది. సాయంత్రం అయితే అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాగా ఈ ప్రాంతం అంతా మారిపోతుంది ఈ లోపల. ఎందుకంటే చెమ్మ చీకటి, లోపల ఎవరున్నారో కూడా తెలియని పరిస్థితి ఇక్కడ మనం చూడొచ్చు. అటుగా వెళ్లే వాళ్ళు ఈ చీకటిని చూసి కొంచెం ఇబ్బంది పడుతూ ఉన్నారు. అయితే ప్రతి పోల్కి ఆ యొక్క లైట్ యొక్క స్విచ్ కాలుకు అందే విధంగా ఉండడంతో లైట్లు ఆర్పేసి అసాంఘిక కార్యకలాపాలకు అడ్డగా చాలా మంది ఆకతాయిలు మార్చుకున్నారని, ఖచ్చితంగా ఇక్కడ ప్రాపర్ లైటింగ్ లేకపోతే ఏదైనా పొరపాటున తేడా జరిగితే అందరూ మాట పడాల్సి వస్తుంది లేదా ఇబ్బంది పడాల్సి వస్తుందని ప్రజలు చెప్పుకొస్తున్నారు. మరి నగరపాలక సంస్థ వారు ఇక్కడ లైట్లు పెర్మనెంట్గా వెలిగే విధంగా ఏర్పాటు చేయడం ద్వారా మాత్రమే ఈ సమస్యకు పరిష్కారం ఉంటుందని ప్రజలు సూచిస్తున్నారు. దయచేసి గమనించండి, ఒక ముఖ్య మనవి. మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం రాజమండ్రి నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.